Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు మ్యాంగో పుడ్డింగ్ చేసి చూపించబోతున్నాను. మ్యాంగో సీజన్ ఆల్మోస్ట్ అయిపోతుంది, అయిపోయే లోపలే చేసేయాలి రెసిపీ అని అనుకున్నాను. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఇవి బాయిల్ చేసిన మిల్క్ను ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్, అలాగే స్వీట్నెస్కి తగ్గట్టు నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా వేసేస్తున్నాను. మీరు కావాలంటే మిల్క్ బాయిల్ చేసేసుకొని పాలను సపరేట్గా తీసుకొని అందులో కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టి మిల్క్ బాయిల్ అయిన తర్వాత కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గా చేసేస్తున్నాను. ఇలా చేసినప్పుడు ఏంటంటే కొంచెం అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా మిల్క్ బాగా బాయిల్ అయిపోయి మనకి థిక్నెస్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఇలా విస్క్ చేసేసుకొని ఫ్రీజర్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టేసామని అంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి నేను ఇక్కడైతే ఒక మ్యాంగో తీసుకున్నాను. ఆ పల్ప్నంతా స్క్వీజ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు షుగర్ వేస్తున్నాను. మ్యాంగో స్వీట్నెస్ని బట్టి షుగర్ తక్కువ వేసుకోవాలో ఎక్కువ వేసుకోవాలో అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలాగ మంచిగా ప్యూరే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ సెట్ చేసేసుకున్నాము. ఏ బౌల్లోకి అయితే మనము సెట్ చేసుకుంటున్నామో పుడ్డింగ్ని ఆ మౌల్డ్ తీసుకొని అందులోకి కరెక్ట్గా మనకు సరిపోయేటట్టు బ్రెడ్ని తీసుకోవాలి. ఈ బ్రెడ్కి ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. బ్రెడ్ని కస్టర్డ్లో డిప్ చేసేసుకొని లేయర్స్ లేయర్స్గా పెట్టేసుకోవాలి. గ్యాప్స్ ఫిల్ చేసుకుంటూ పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ర్యాండమ్గా ఎంత ఇలాగే పెట్టాలని ఏమి ఉండదు. పైన కస్టర్డ్ ఒక లేయర్ వేసేసుకొని దానిపైన మ్యాంగో ప్యూరెన్ కూడా ఒక లేయర్ వేసేసుకొని చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అన్ని లేయర్స్ని అలాగే చేసేసుకోవాలి. నెక్స్ట్ లేయర్ నేను కస్టర్డ్లో ముంచకుండా డైరెక్ట్గా పెట్టేసేస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు. పైనుంచి కస్టర్డ్ని వేసేసుకొని అలాగే మ్యాంగో ప్యూరేని కూడా పైనుంచి మనకి ఇష్టము ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ చేసేసుకోవచ్చు. బ్రెడ్ని పైన ఎడ్జెస్ కట్ చేసేసుకొని ఒక లేయర్ పైన ఒక లేయర్ పెట్టేసుకొనేసి చిల్లుగా సర్వ్ చేసుకోవాలి. దీన్ని అయితే మాత్రము పైనుంచి కొన్ని మ్యాంగో పీసెస్ని కట్ చేసి గార్నిష్గా వేసుకోవాలి. ఇలా అన్నిటినీ సెట్ చేసేసుకొని ఒక half an hour to 1 hour దాకా మనము ఫ్రీజర్లో పెట్టేసుకొని కొంచెం చిల్డ్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందంట. నేనైతే టేస్ట్ చేశాను, నాకైతే ఈ టేస్ట్ పెద్ద ఏం నచ్చలేదు. ఇది ఎందుకు అంత వైరల్ అయిందైతే నాకైతే అర్థం కాలేదు. కొన్ని సెట్ ఆఫ్ పీపుల్స్కి మాత్రమే నచ్చుతుందో ఏమో మరి, నాకైతే టేస్ట్ పెద్ద ఏం నచ్చలేదు. కొంచెం పర్వాలేదు బాగానే ఉంది అని మాత్రమే అనిపించింది. మీలో ఎంతమంది ఈ మ్యాంగో పుడ్డింగ్ని ట్రై చేశారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.